భారత ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ జిల్లా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అధికారులు కాసేపటి క్రితమే యుద్ధ ట్యాంకర్లను సంగారెడ్డి జిల్లా శివారులో ఉన్నటువంటి మల్కాపూర్ చెరువులో అయితే ప్రస్తుతం అయితే ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఒక యుద్ధ ట్యాంకర్ కాసేపటి క్రితమే చెరువులోకి వెళ్ళింది. ఇటు చెరువులో తేలియాడే యుద్ధ ట్యాంకర్లుగా వీటిని చెప్తా ఉన్నారు. ఇక్కడ వీటిని ట్రయల్ రన్ నిర్వహించిన తర్వాత వీటిని అయితే ఇక్కడ ఆర్మీ అధికారులకు అయితే టెస్ట్ చేసిన తర్వాత టెస్టులన్నీ పాస్ అయిన తర్వాత అయితే ఆర్మీ అధికారులకు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అధికారులు అయితే అప్పగిస్తారు. రెండు యుద్ధ ట్యాంకర్లు ఇటు ఆర్మీకి ఉపయోగించే రెండు యుద్ధ ట్యాంకర్లలో ఒకటి కాసేపటి క్రితమే నీటిలోకి వెళ్ళింది. నీటిలో వెళ్ళిన తర్వాత దీని స్పీడ్ అనేది తగ్గుతుంది. రోడ్డుపై దాదాపు రోడ్డు కావచ్చు, అదేవిధంగా మట్టి ఎటువంటి ప్రాంతాల్లోనన్నా నేలపై మాత్రం 60 నుంచి 70 కిలోమీటర్లు, గంటకు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో అయితే ఈ యుద్ధ ట్యాంకర్ అయితే వెళ్తుంది. ఆ తర్వాత నీటిలో వెళ్ళగానే మాత్రం గంటకు 7 కిలోమీటర్ల, 7 నుంచి 10 కిలోమీటర్ల వేగంతో నీటిలో మునగకుండా ఉండడానికి, అంటే ఆర్మీ యుద్ధాల్లో కావచ్చు, అదేవిధంగా ఆర్మీ అధికారులు కావచ్చు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న చెరువులు కావచ్చు, అదేవిధంగా కుంటలు వచ్చినప్పుడు దాటడానికి, బురదలో కూడా దాటడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. దీంతో వీటిని మాత్రం నీటిపైన తేలియాడే యుద్ధ ట్యాంకర్లుగా ఇటు మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సంగారెడ్డిలో ఉన్నటువంటి, సంగారెడ్డి శివార్లో ఎద్దుమైలారంలో ఉన్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో వీటిని తయారు చేస్తారు. ఒక యుద్ధ ట్యాంకర్ కాసేపటి క్రితమే నీటిలోకి వెళ్ళగా మరొక యుద్ధ ట్యాంకర్ కూడా ట్రయల్ రన్కి కూడా సిద్ధంగా ఉంది. రెండు యుద్ధ ట్యాంకర్లను పరీక్షించిన తర్వాత ఇక్కడే ఆర్మీ అధికారులు ఉంటారు. ఫస్ట్ ఆర్మీ అధికారులే వెళ్ళిన తర్వాత పరీక్షించిన తర్వాత వారు అన్ని పరీక్షల్లో పాస్ అయితే కనుక యుద్ధ ట్యాంకర్లు వారికి ఇక్కడ అప్రూవ్ చేసిన తర్వాత వారికి ఆర్మీ అధికారులకు అప్పగిస్తారు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ గతంలో కూడా ఇటువంటి ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో టెస్ట్ ట్రయల్ రన్లు నిర్వహించి ఆర్మీ అధికారులకు ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ యుద్ధ ట్యాంకర్ బరువు దాదాపు 14 టన్నులు ఉంటుంది. 14 టన్నులు గల ఈ యుద్ధ ట్యాంకర్ నీటిలోనూ తేలియాడుతూనే ఉంటుంది, ఎక్కడ కూడా మునగదు. దాదాపు 500-600 కిలోమీటర్లు డీజిల్ సామర్థ్యం, దాదాపు 500 నుంచి ఒక్కసారి ట్యాంక్ ఫుల్ చేస్తే కనుక దాదాపు 500 నుంచి 600 కిలోమీటర్ల రేంజ్లో అయితే ఇది వెళ్తుంది. దాదాపు చిన్న చిన్న చెరువులు కుంటలన్నీ కూడా ఇటు ఆర్మీ అధికారులకు దాటడానికి మాత్రం ఇది ఉపయోగపడుతుంది. దాదాపు 6 నెలల్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో దాదాపు 2000 మంది ఉద్యోగులు ఉంటారు. రోజుకు 2000 మంది ఉద్యోగులు కష్టపడైతే దీన్ని 6 నెలల్లో దాదాపు 50 యుద్ధ ట్యాంకర్లు, అంటే సంవత్సరానికి ఏడాది పొడవునా దాదాపు 100 యుద్ధ ట్యాంకర్లు రెడీ చేస్తారు. అందులో ఈ మల్కాపూర్ చెరువు అనేది చాలా విస్తీర్ణంలో చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి ట్రయల్ రన్ నిర్వహించడానికి ఇక్కడ అధికారులు ఓడిఎఫ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అధికారులు దీన్ని ఇక్కడ ట్రయల్ రన్ నిర్వహించడానికి ఇది అనువైన ప్రదేశం కావడంతో దీన్ని వారు ఇక్కడే ట్రయల్ రన్ నిర్వహించడం జరుగుతుంది. ట్రయల్ రన్ పాస్ అయిన తర్వాత ఇక్కడ నుంచే ఆర్మీ అధికారులు వారికి ఒక టెస్ట్ ట్రయల్ రన్ పాస్ అయినట్టు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆర్మీ అధికారులు అయితే దాన్ని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అధికారులు అయితే దాన్ని ఆర్మీకి అప్పగించడం జరుగుతుంది. ఈ యుద్ధ ట్యాంకర్లో నలుగురు ఉంటారు, నలుగురు వ్యక్తులు ఉంటారు. ఒకరు డ్రైవర్ కాగా మరొకరు కో డ్రైవర్, అదేవిధంగా గన్నర్, కమాండర్, డ్రైవరు డ్రైవ్ చేస్తూ ఉండగా మరొకరు కో డ్రైవర్ అతనితో ఉంటాడు. అతనికి ఏమైనా కూడా మరొక డ్రైవరు డ్రైవ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక గన్నర్ తాను ఎప్పటికీ కూడా అంటే ఎదుటి నుంచి ఇటు యుద్ధం జరుగుతుంటే, ఒకవేళ యుద్ధం జరుగుతుంటే కనుక గన్నరు అటు తూటాలు పేలుస్తుంటే కనుక ఒకరు కమాండర్ ఉంటారు. అతను కమాండర్ అందరికీ ఆ వెహికల్కి మొత్తం పూర్తి ఇటు గన్నర్కి కావచ్చు, అదేవిధంగా ఇద్దరు డ్రైవర్లకి కమాండ్ చేస్తూ ఉంటారు. మొత్తంగా చూసుకుంటే మాత్రం కాసేపటి క్రితమే ఇటు యుద్ధ ట్యాంకర్లు అయితే నీటిలోకి వెళ్ళాయి. ఒక 5-6 నిమిషాల్లో మరొక యుద్ధ ట్యాంకర్ కూడా నీటిలోకి వెళ్తుంది. ట్రయల్ రన్ సక్సెస్ అయితే కనుక ఇక్కడ నుంచే వారు ఆర్మీ అధికారులకు అప్పగించడం జరుగుతుంది. అప్పగించిన తర్వాత నేరుగా అయితే దీన్ని భారత సైన్యంలో మాత్రం ఈ రెండు యుద్ధ ట్యాంకర్లు అంటే మెదక్ జిల్లాలో తయారు చేసిన